Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ పులిహోర చేస్తాం. లంచ్ బాక్స్లో సింపుల్గా ఉండేలా చెప్తాను.
అయితే అత్త నిమ్మకాయ పులిహోర చేస్తున్నావా?
అవును చిన్ని, ఏంటంటే సింపుల్గా కూడా అర్థమయ్యేలాగా లంచ్ బాక్స్లోకి అది సింపుల్గా చేసుకునేలాగా చెప్తాను.
అలాగే ప్రసాదాలు.
ప్రసాదాల్లోకి కాదు, ఏదన్నా మన నైవేద్యాలకి కాదు, మామూలుగా పిల్లల లంచ్ బాక్స్లో కూడా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునేలా చెప్తున్నాను. నిమ్మకాయతో చేస్తున్నాను.
ఓకే ఓకే అత్త, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే. చిన్ని పావు కేజీ రైస్ తీసుకున్నాను. అది మనం ఉడకబెట్టుకోనికి వేస్తున్నాను. ఇందులో 2 స్పూన్లు శనగపప్పు వేస్తున్నాను, పచ్చెనగపప్పు. ఈ రైసు కడిగేసుకుని వాటర్ వేసుకుని మనం వార్చుకుంటాం.
ఓకే అత్త.
అంటే కొంచెం పొలుగ్గా వార్చుకోవాలి కాబట్టి కుక్కర్లో గట్టా విడిగా వార్చుకుంటే బాగుంటుందని రైస్ నేను వార్చుకొని పెడుతున్నాను.
ఓకే అత్త.
ఈ కడిగి పొయ్యి మీద పెడతాను. పెట్టాను
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
చిన్ని రైస్ పెట్టాను.
ఓకే అత్త.
ఇప్పుడు ఇది ఉడికే వరకు పొయ్యి మీద పెడుతున్నాను.
ఓకే.
మూత పెడుతున్నాను. చిన్ని రైస్ ఇలా ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఒక్క స్పూను.
ఓకే అత్త. ఎందుకు ఆయిల్?
ఆయిల్ వేస్తే రైస్ పొడి పొడిగా ఉంటుందని, మనకు రైస్ అంటుకోకుండా ఉంటుంది. ఇంకా కొంచెం ఉడకాలి ఇంకానే.
సరే అత్త.
ఏంటంటే పులిహోరకి ఎప్పుడు కూడా కొంచెం పొలుగ్గానే ఉండాలి. కొంచెం ఉడికాక అప్పుడు వాస్తాను.
సరే అత్త.
ఇంకా చిన్న రైస్ ఇంక ఇలా ఉడకాలి,
ఓకే అత్త.
కొంచెం పొలుగు ఉండాలి. స్టవ్ ఆపేస్తున్నాను, వాచేస్తాను రైస్.
సరే అత్త. ఓకే అత్త.
మనం వేసిన పప్పు కూడా చూసావా ఎలా ఉడికిందో. మనం పచ్చెనపప్పు వేసాం కదా, కొంచెం నానబెట్టలేదు, డైరెక్ట్గా రైస్ తీసేస్తే ఇలా ఉడికిపోయింది.
మనం నానబెట్టలేదు కూడా.
ఇంకా పప్పు కూడా చూడు
అదే.
ఉడికి మగ్గిపోద్ది అనమాట. ఇప్పుడు మనం వాచేటప్పటికి మగ్గిపోద్ది.
సరే అత్త.
పులిహోర కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నేను.
సరే అత్త.
రైసు పావు కిలో తీసుకున్నాను నేను. రైస్ నేను ఏంటంటే వాచుకున్నాను రైస్. అందులో పచ్చెనపప్పు వేసుకుని వాచుకున్నాను. 2 స్పూన్లు పచ్చెనపప్పు వేసి వాచాను రైసు. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. పచ్చిమిర్చి 4 కాయలు తీసుకున్నాను, ఎండుమిర్చి ఓ 4 తీసుకున్నాను, ఒక స్పూన్ పచ్చెనపప్పు తీసుకున్నాను, 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను, 1 స్పూన్ ఆవాలు తీసుకున్నాను, కొంచెం మినప్పప్పు తీసుకున్నాను, తగినంత పసుపు, అల్లం ముక్క తీసుకుని చెప్పుకున్నాను నేను. అల్లం ఆవాలు దంచుకుంటాను. కరివేపాకు, అల్లం చిటికెడు చిన్న ముక్క తీసుకున్నాను, హాఫ్ ముక్క తీసుకున్నాను నేను అల్లం.
అల్లం ఎంత తీసుకున్నావు అత్త? హాఫ్ ముక్క అంటే అలా అంటే వివరంగా చెప్పాలి కదా.
వివరంగానే అంటే ఒక ఇంచు ముక్క తీసుకున్నాను, అర ఇంచు ముక్క, ఏళ్ళు సగం అర ఇంచు ముక్క తీసుకున్నాను నేను.
అంటే వేల్లో సగమా? ఓకే. పావు కేజీ రైస్కి.
కర్రీ పావు కేజీ రైస్కి. ఇప్పుడు నేను చెప్పే పదార్థాలన్నీ పావు కేజీ రైస్కే తీసుకున్నాను. ఏంటంటే సింపుల్గా చేసుకునే వాళ్ళకి ఇది.
ఓకే.
ఎక్కువ కావాలంటే దాన్ని బట్టి మనం క్వాంటిటీస్ పెంచుకోవచ్చు. తక్కువగా తీసుకుంటున్నాం కాబట్టి తక్కువగా చూపిస్తాను.
సరే అత్త.
కరివేపాకు, 2 నిమ్మకాయలు తీసుకున్నాను నేను.
సరే అత్త.
ఏంటంటే పులుపు చూసుకుని వేసుకోవచ్చు.
ఉమ్.
2 కాయలు అయితే సరిపోతాయి పావు కేజీకి అయితే.
ఉమ్.
నిమ్మకాయలు ఏంటంటే బాగా పెద్ద సైజు కాకుండా చిన్న సైజు కాకుండా మీడియం సైజు తీసుకుంటే సరిపోద్ది.
ఉమ్.
ఈ సైజులో
ఉమ్.
ఆయిల్ తగినంత ఆయిల్.
సరే అత్త.
తయారు చేద్దామా?
ఉమ్.
మంచిని
మళ్ళీ చెప్పు.
ఆవాలు రోట్లు వేసి దంచుతున్నాను.
ఓకే అత్త.
ఇప్పుడు కొంచెం నలిగాక అప్పుడు అల్లం వేసుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే అల్లం మెత్తగా ఉంటుంది కదా, ఆవాలు పైకి తూలిపోతాయని ముందు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కొంచెం మెదిపాక అప్పుడు అల్లం ముక్క వేసి రెండు కలిపి దంచుతాను. చిన్న ఇలా దంచుకున్నప్పుడు ఇప్పుడు అల్లం వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇంకా అల్లం చూడు, ఇప్పుడు అల్లం చదగొట్టకుండా
ఉమ్. ఉమ్.
ఇంకా చిన్ని ఇలా దంచుకున్నాను నేను.
ఓకే అత్త.
ఇప్పుడు చూడు ఇలా నలిగితే సరిపోద్ది. కచ్చాపచ్చాగా బాగా మెత్తగా కలొద్దు, కచ్చాపచ్చాగా దంచుతున్నాను.
ఉమ్.
ఇప్పుడు నలిగింది ఇది నేను రైస్లో కప్పెడుతున్నాను.
ఓకే.
రైస్లో వేస్తున్నాను చూడండి.
ఉమ్.
వేడి వేడి రైస్లో వేసేయాలి.
ఎందుకు అత్త ఇవన్నీ వేస్తున్నావు? అల్లం ఆవాలు?
అల్లం దంచుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అల్లం ఆవాలా?
అల్లం ఆవాలు దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఉమ్.
కొంచెం కరివేపాకు పచ్చిది కూడా వేస్తున్నాను.
ఉమ్.
2 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇప్పుడు ఇది కొంచెం అలా కప్పి పెట్టి పెడుతున్నాను. ఇప్పుడు మగ్గుతుంది లోపల.
ఉమ్.
మగ్గి బాగా స్మెల్ అది బాగుంటుంది. కరివేపాకు అయితే అల్లం కూడా, అల్లం పచ్చిమిర్చి అల్లం ఇవన్నీ కూడా కలిపి బాగుంటుంది. అది బాగా మగ్గ పెడుతున్నాను.
ఓకే అత్త.
చిన్న ఆయిల్ వేస్తున్నాను ప్యానం పెట్టి.
ఓకే.
పోపులు వేపుకుంటాం కదా మనం, అందుకు చిన్న పోపులు వేపుతున్నాను.
ఉమ్. ఉమ్.
మనం సింపుల్గా చేసుకుంటున్నాం కాబట్టి అండ్ పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి వాటిల్లో కదా కావాలన్నా సింపుల్గా చేసుకున్నాక తక్కువ పదార్థాల్లో చెప్తున్నాను నేను.
ఉమ్.
సింపుల్గా అప్పటికప్పుడు పులిహోర చేసుకోవాలంటే నిమ్మకాయ పులిహోర చేసుకుందామని నిమ్మకాయ పులిహోర ప్రసాదాలు పనిచేస్తాయి.
సరే అత్త. ప్రసాదాలకి ఇలాగ.
మామూలుగా పిల్లలకి అది క్యారేజీ బాక్సుల్లోకి లంచ్ బాక్సులు అవి ఉంటాయి కదా పిల్లలకి, అలా పిల్లలకి అది సరిపోతాయి అది.
ఉమ్.
అందుకే తక్కువ. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త.
కరివేపాకు, ఎండుమిర్చి,
ఉమ్.
పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను.
ఉమ్.
ఇప్పుడు వేగేటప్పుడే కొంచెం పసుపు వేస్తున్నాను.
ఉమ్.
పసుపు ఇందులో వేస్తున్నాను నేను.
ఉమ్.
పసుపు కొంచెం కలర్ ఎక్కువ కావాలంటే ఇష్టమంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం లైట్గా కావాలంటే లైట్గా వేసుకోవచ్చు.
సరే అత్త.
కొంచెం వేగితే
ఉమ్.
ఇంకా ఫ్రై అవ్వాలి అత్త.
కొంచెం చేయాల్సిందే.
ఓకే అత్త, ఫ్రై అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే.
నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇంక ఇలా వేగిపోవాలి. స్టవ్ పెడుతున్నాను చిన్ని. ఇప్పుడు వేసేస్తున్నాను పోపులు.
ఓకే అత్త.
ఇప్పుడు ఆల్రెడీ మనం నిమ్మకాయ రసం తీసుకున్నాం. ఇగో 2 కాయలు చెప్పాను కదా.
ఓకే అత్త.
ఇప్పుడు తగినంత ఇందులో సాల్ట్ వేస్తాను. నిమ్మరసంలో వేస్తున్నాను సాల్ట్.
ఓకే అత్త. 2 స్పూన్స్ అత్త.
అంటే చూసుకుని వేసుకోవచ్చు.
ఓకే అత్త.
మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిందనుకో మళ్ళీ ఇబ్బంది పడాలి కదా, కావాలి తీసుకోవచ్చు. నేను ఇలా కలుపుకొని ఇప్పుడు వేస్తాను. సింపుల్గా అయిపోయిందా పులిహోర. తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు నిమ్మకాయ పులిహోర. చింతపండు పులిహోర అంటే కొంచెం టైం పడుతుంది కదా మనకి.
అవునత్త.
చింతపండు అయితే తక్కువ, నిమ్మకాయ అయితే తక్కువ టైంలో అవుతుంది. చింతపండు అయితే మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది.
ఓకే అత్త.
చిన్న ఇలా కలిపేసుకోవాలి.
ఓకే.
ఇలా బాగా కలిసింది కదా. ఇప్పుడు ఉప్పు అది అన్నీ చూసుకుని అన్నీ సరిపోతే వేసుకోవాలి, లేకపోతే కొంచెం ఉప్పు అది ఇప్పుడు కావాలంటే పడితే వేసుకోవాలి.
ఓకే.
మనకైతే సరిపోయింది, నేను వేసిన సాల్ట్ అది సరిపోయింది. ఇప్పుడు రైస్ ఇలాగా కొంచెంసేపు ఇలాగా మూత పెట్టి వదిలేస్తే పులుపు పడుతుంది.
ఓకే అత్త.
చిన్ని నిమ్మకాయ పులిహోర తయారు చేశాను. ఎలా తయారు చేశాను చూడు, టేస్ట్ చూద్దామా?
ఓకే అత్త. చాలా బాగుంది అత్త.
అలా సరిపోయినాయి.
అలా అన్ని కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగుంది. అది కూడా అల్లం అలా ఆవాలు వేస్తావు కదా, టేస్ట్ కూడా అలా బాగా తెలుస్తుంది.
అల్లం
చాలా బాగుంది అత్త.
మనం రైస్ ఉడకబెట్టుకున్నప్పుడు కూడా శనగపప్పు వేసుకున్నాం కదా. ఏంటంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదా, అది పోపు దినుసు ఏగినా సరే తినలేరు, పళ్ళకి నొప్పిగా ఉంటాయి. మరి ఇలాగ మనం రైస్లో వేస్తాం అనుకో మెత్తపడుతుంది. దానివల్ల కూడా పోపు దినుసు తగ్గించుకుని వేసుకుంటే ఇలా తిన్నా కూడా అలా కూడా బాగుంటుంది.
అవును అత్త, బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంది పులిహోర అయితే. అలాగే మాకు చెప్పిన టిప్స్తో చేయండి, మీకు కూడా ఇలాగే ఎగ్జాక్ట్గా వస్తుంది.
మేము చేసిన పులిహోర మీకు నచ్చుంటే అండి కామెంట్ చేసి ఎలా ఉందో చెప్తే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఏంటంటే మీకు అన్నీ అర్థమయ్యేలా చెప్తున్నాం కదా, వివరంగా చెప్తున్నాం కదా, అందుకని.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.